జలములయందు లోపల ఎక్కడో ఉన్నానని నీవు తెలుసుకుని నన్ను ఉద్ధరించడానికి వచ్చావు కాబట్టి నిన్ను నేను ఈ విధంగా స్తోత్రం చేస్తున్నానని గోవిందనామంతో భూదేవి ఆ వరాహస్వామిని చక్కగా స్తోత్రం చేసి, భవతో యత్ పరంతత్వం తన్న జానాతి కశ్చన అవతారేషు యద్రూపం తదర్చంతి దివౌకసః. నిజానికి నీ తత్వాన్ని తెలుసుకోగలిగిన వాళ్ళు ఎవరున్నారు? ఇంద్రాది దేవతలు వీళ్ళందరూ కూడా నీ చేత రచింపబడినటువంటి వాళ్లే. నిజమైనటువంటి నీ భగవత్తత్వాన్ని వారు ఎరుగరు. అంతటి అచింత్యమైన రూపం కలిగిన వాడవు నీవు. నీ గురించి తెలుసుకుందామని వాళ్ళు ప్రయత్నిస్తూ నీ అవతార విశేషాలు వింటూ నీ అవతారములను పూజిస్తూ ఉంటారు. త్వామారాధ్య పరం బ్రహ్మ యాతా ముక్తిం ముముక్షవః వాసుదేవమనారాధ్య కోమోక్షం సమవాప్స్యతి. నిన్ను పూజించకుండా ఎవరైనా మోక్షాన్ని పొందగలుగుతారా? నీవు ముక్తినిచ్చేటువంటి వాడవు, ముక్తి ప్రదాతవు. మోక్షాన్ని కోరుకునే వాళ్ళు తప్పనిసరిగా ఓ వాసుదేవా నారాయణ నిన్ను పూజించవలసిందే. కాబట్టి అందరికీ మోక్షప్రదాతవు నీవే. యత్కించిన్ మనసాగ్రాహ్యం యద్